నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్లో జరిగే దీక్షా దీవస్ కార్యక్రమానికి నర్సాపూర్ బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్ళారు. ఈ సందర్భంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాటంలో చారిత్రాత్మకమైన రోజైన నవంబర్ 29న కేసీఆర్ అమర నిరాహార దీక్షకు పూనుకున్న రోజు నవంబర్ 29వ తేదీని బీఆర్ఎస్ పార్టీ దీక్షా దీవస్ గా ప్రకటించింది. ఈ నేపథ్యంలో నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. నర్సాపూర్ చౌరస్తాలో కేసీఆర్ చిత్రపటానికి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే సునీతాలక్ష్మారెడ్డి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మెదక్లో జరిగే దీక్ష శిబిరానికి తరలి వెళ్ళారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ పట్టణ బల్దియా అధ్యక్షులు అశోక్ గౌడ్, ఉపాధ్యక్షులు నయీం ఉద్దీన్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రా గౌడ్, తాజా మాజీ జెడ్పీటీసీలు బాబ్యా నాయక్, పబ్బా మహేష్ గుప్తా, కవిత అమర్ సింగ్, మాజీ ఎంపీపీలు దళావత్ రాజు, కల్లూరి హరికృష్ణ, నర్సాపూర్ మండల పార్టీ అధ్యక్షులు భోగశేఖర్, పట్టణ అధ్యక్షులు పంబల్ల భిక్షపతి, శివంపేట పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్, షేక్ హుస్సేన్, సూరారం నర్సింలు, చిరువెల్ల ప్రసాద్, ఏటూరి శివకుమార్, తాజా మాజీ సర్పంచ్లు రవికుమార్ సేనాధిపతి, శివకుమార్, జితేందర్ రెడ్డి, కురుమ శ్రీశైలం, రవికుమార్, ఉల్లా నాయక్, సామ్యా నాయక్, గౌరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, జీవన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, సలీం, తొంట వినయ్, ఇర్ఫాన్, సద్దాం, మానయ్య, నియోజకవర్గ స్థాయి ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్ళారు.
యావత్ తెలంగాణలో జిల్లా హెడ్ క్వార్టర్లో మరి దీక్షా దివస్ జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాల్లో మీ అందరూ పాల్గొన్నందుకు మీకు అందరూ నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు ప్రారంభ ఉపన్యాసాన్ని గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున గౌడ్ గారు ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
యావత్ తెలంగాణలో జిల్లా హెడ్ క్వార్టర్లో మరి దీక్షా దీవస్ జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాల్లో మీ అందరూ పాల్గొన్నందుకు మీకు అందరూ నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు ప్రారంభ ఉపన్యాసాన్ని గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున గౌడ్ గారు ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.